నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, ఈ విషయం మీకు చెప్తున్న ఒక విషయం, మీరు ఎక్కడా కూడా ఆవేశపడద్దు, ఆలోచించండి. ఇది నిజమా అబద్ధమా అనేది మీరు గమనించండి. అంతేకాని ఎక్కడా కూడా ఆవేశపడి ఎక్కడ స్కిప్ చేయబాకండి దయచేసి. ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం, ఆంధ్రప్రదేశ్ ప్రమాణ స్వీకారం జరిగిందా లేక పవన్ కళ్యాణ్ కుటుంబ సమ్మేళనం జరిగిందా అంటూ వైసీపీ విరుచుకుపడుతుంది. పవన్ కళ్యాణ్ తన కుటుంబ సభ్యుల మొత్తం సాక్షాత్తు కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి సమక్షంలోనే వారందరూ కూడా ఆలింగనలు చేసుకుంటూ పాదాభివందనాలు చేసుకుంటూ చేయడం. నిన్నటి వరకు అల్లు అర్జున్ వైసీపీలో ఉన్నాడు, మా అల్లు అర్జున్ మీ పార్టీకి ఎలా వచ్చాడు అంటూ అల్లు అర్జున్ తనదైన శైలిలో తను వచ్చి మామని, మేనమామని సత్కరించుకోవాలని వచ్చారు. కానీ ప్రమాణ స్వీకారం చేసిన కొంతసేపు కూడా కనీసం రాగద్వేషాలకు, ఎటువంటి మమకారాలకు నేను లొంగను అని చెప్పి ప్రమాణ స్వీకారం ఓటు తీసుకున్నారు పవన్ కళ్యాణ్. కనీసం కొన్ని నిమిషాల పాటు కూడా ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకోలేదు. ఇక భవిష్యత్తులో ఈ ప్రమాణం నిలబడుతుందా అంటూ వైసీపీ వైరల్ చేస్తుందట. ఇది ఎంతవరకు నిజం? ఆత్మీయత సభ ఇది లేక ఏపీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం సభ ఇది అనేది తెలుసుకోలేనంత మూర్ఖత్వంగా ఉన్నారా ఆ వైసీపీ నాయకులు, లేకపోతే యథార్థంగా జరిగింది అదేనా? ఇప్పటికే కొంతమంది లోకేష్ కి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నా పెట్టేశాడు గొడవ, లేకపోతే నిజంగా జరుగుతున్న లోకేష్కి పవన్ కళ్యాణ్ కి మధ్యలో పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది అని కొంతమంది వీడియోలు కూడా చేస్తున్నారు.
ఇంతకుముందు మాస్టర్ మైండ్స్ ప్రచారం చేసిన, వైసీపీకి ప్రచారం చేసిన ప్రతి ఒక్కరు కూడా రకరకాలుగా ఒక పక్క శ్రీరెడ్డి ప్రభుత్వాన్ని ఆడిపోసుకుంటుంటే ఇంకో పక్క వైసీపీ శ్రేణులు ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. ఇప్పటికీ 27 చోట్ల రక్తపాతాలు చేశారు. ఎవరైనా ఒక మంచి కార్యక్రమం మొదలు పెడితే అమ్మవారికి ఏటపోతునిస్తారు, కానీ మనుషుల్ని హింస పెట్టి వారి తలలు బద్దలు కొట్టి వారి రక్తాన్ని బలివ్వరు అని వైసీపీ శ్రేణులు విజయసాయి రెడ్డి మరికొందరు బహిరంగంగానే చెప్తున్నారు. ఇదంతా ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఇది పక్కన పెడదాం. ఎట్టకేలకు ఈవేళ అనగా జూన్ 12వ తారీఖున చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం జరిగింది. ఆయనతో పాటు పవన్ కళ్యాణ్, షరతులతో కూడిన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేశారు. షరతులతో కూడిన పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఒక విషయం, మీరు కులాల వారీగా డిప్యూటీ సీఎంలు ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే కుదరదు. డిప్యూటీ సీఎం నేను ఒక్కనే ఉండాలి, నేను నాకు ఒక్కరికే ఇస్తానంటే నేను డిప్యూటీ సీఎంగా ఉంటాను అని చెప్పి ఒప్పందం తీసుకొని షరతులు సీఎం డిప్యూటీ సీఎంగా ఎన్నికబడ్డాడు, ప్రమాణ స్వీకారం చేశారు. ఇదంతా బాగానే ఉంది. మరి ఎందుకు వచ్చారు ఇంత జనం అంటే వాళ్ళిష్టం. ఎట్టకేలకు రాక రాక డిప్యూటీ సీఎం వచ్చింది. వాళ్ళందరూ కుటుంబ సభ్యులు మొత్తం పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు కొన్ని వాళ్ళందరూ కూడా చిరంజీవిని చీఫ్ గెస్ట్ గా పిలిచారట. అందుకోసం వీళ్ళందరూ వచ్చి స్టేజిని మొత్తం రసాబస చేశారట అని ప్రచారం. ఇది కూడా పక్కన పెట్టేద్దాం. నరేంద్ర మోడీ గారు 2024-25 సంవత్సరానికి 1,30,039 కోట్ల చిల్లర బడ్జెట్ ఉంటే ట్యాక్స్ బడ్జెట్ 1,29,000 చిల్లర ట్యాక్స్ బడ్జెట్ వచ్చింది. దానికి గాను 5,625 5 వందల 37 కోట్లు రూపాయలు వస్తే తన ప్రప్రథమంగా 5,000 కోట్లు ఇస్తానని చెప్పి మంజూరు చేశారు. ఇది చెప్పుకోదగిన విషయం. ఎందుకంటే ప్రత్యేక హోదా గురించి చెప్పలా, పోలవరం ప్రాజెక్టు గురించి చెప్పట్లా. ప్రతి వీడియోలో చెప్తున్నా నేను, ప్రత్యేక హోదా అడగమని, పోలవరం ప్రాజెక్టు గురించి అడగమని, కానీ ఏది అడగట్లా. మరి ఇది కూడా పక్కన పెట్టేద్దాం. ఈవేళ జరిగింది సభ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం ఆంధ్రప్రదేశ్ ప్రమాణ స్వీకారమా లేక పవన్ కళ్యాణ్ కుటుంబ ఆత్మీయ సభ అనేది ప్రశ్న అని వైసీపీ చెప్తుంది. దీని పైన మీరు కామెంట్ చేయండి. ఇది ఆత్మీయ సభ కాదు, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రమాణ స్వీకారమే జరిగింది. కొత్త ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం, అందుట్లో 26 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం జరిగిందని మీరు దేనికి ఓటేస్తారో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.